మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చీమగలిగిన దేవుని పిల్లారా, మరి మీ హృదయాలు వెలిగించే మాటతో దేవుడు ఎక్కువ ఈ మాటలు తీసుకొని మీ వద్దకు వచ్చున్నాడు కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలతో మన హృదయాలు వెలిగించుకుందాం. మన హృదయాలు వెలిగించుకోబోయే ముందు రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకొని ఆవశ్యని ఆరోగ్యాన్ని దయచేసి ఆయన మాటలు వినగలిగే చెవి, గ్రహించగలిగే హృదయం ఇచ్చినందుకు మన ప్రభువైన యేసుక్రీస్తు వారి నామములో తండ్రి అయిన దేవుడికి శిరసు వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ, మరి ఏ మాటల చేత మన హృదయాలు వెలిగించాలనుకుంటున్నాడు? నిజంగా ఆ వెలిగించబోయే మాటకు తగ్గట్టు మన ప్రవర్తన, మన జీవితం ఉందో లేదో చూసుకొని, లేకపోతే వెలిగించుకొని ఆ వెలుగులో దేవుడితో కలిసి మనం ఆనందిద్దామని దేవుని పిల్లారా. ఒకసారి చూడగలిగితే సామెతల గ్రంథం 22వ అధ్యాయము 9వ వచనంలో ఒక మాట రాయబడింది. దయాదృష్టి గలవాడు తన ఆహారంలో కొంత దరిద్రులకిచ్చును అని రాయబడింది దేవుని పిల్లలారా. అట్టివాడు దీవెన నొందునని రాయబడింది. అంటే దయాహృదయం కలిగిన వారంట తన ఆహారంలో ఇతరులకి పాలిస్తాను. దయాహృదయం అంటే నిజంగా దేవుడు దయగలిగిన వాడు. మహానుభావుడైన యేసుక్రీస్తు వారు సువార్త ప్రకటిస్తున్న దినాల్లో ఏమండి, ఇంచుమించు 5,000 నుంచి 6,000 మంది దాకా జనం కూర్చుంటే శిష్యులను పిలిచి ఏమయ్యా వాళ్ళకి అన్నం పెడదామంటే ఏమన్నాడు? పెద్ద ప్రభా, మన దగ్గర 2 చిన్న చేపలు 5 రొట్టెలను ఎంతమందికి ఆడబెడతామంటే ఆకాశం వైపు తిరిగి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి అందరిని కూర్చోబెట్టి అన్నం పెట్టేశాడంట. అందరు తినంగా 12 గంపలకి ఎత్తును అని రాయబడింది దేవుని పిల్లలు. అంటే దయగలిగిన వాడు అవును కదా, ఈ మనం తినేద్దామని ఒక ఆలోచన లేక అంతమందికి ఆహారం పెట్టాడంటే అతడు దీవెన నొందును అని రాయబడింది దేవుని పిల్లరా. అంటే మనకి ఏ స్థితిలో మనం కలిగి ఉన్నా, మనకంటే పేదవారు మన పరిస్థితుల్లో బాగాలేనప్పుడు వారికి మన ఆహారంలో మనం కానీ కొంచెం పెట్టగలుగుతారంట. దేవుడు దీవించకుండా ఊరుకుండలేడు. దేవుని పిల్లరా, అట్టి దీవెన మన కుటుంబం మీదకి మనకు రావాలంటే మనకి పాలిచ్చే గుణం ఉండాలి. ఎవరైతే తమ చేతులు చాపకుండా ముడుచుకొని ఏమండి దేవుడి దగ్గర నుంచి వచ్చే ఆ దీవెనంత ఎంతమంది అయితే పోగొట్టుకుంటున్నారో వారు దేవుడి దగ్గర నుంచి వచ్చే దీవెన పొందే విధంగా ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, నాయనా నీ కృప కలిగిన నామానికి వందనాలు నైనా. దయాహృదయం కలిగిన వారు ఇదిగో తన ధనములో ఇతరులకు పాలిస్తారన్నాడు. అట్టి వారిని నువ్వు దీవిస్తున్నావని చెప్తున్నావు తండ్రి. ఎంతమందికైతే ఈ మనసు లేక తండ్రి, తనది ఇతరులకు పెట్టే గుణము లేక నీ దగ్గర రావాల్సిన ఆ దీవెన ఎంతమంది అయితే పోగొట్టుకొని శాపగ్రస్తులుగా బ్రతుకుతున్నారో అట్టి బిడ్డలకు తండ్రి తమకు కలిగిన దానిలో తండ్రి ఇతరులకు ఇవ్వగలిగే భాగ్యం ఇచ్చి నీ దగ్గర విస్తారమైన సమృద్ధి అయిన దాన్ని పొందగలిగే భాగ్యం భూమి మీద నీ పిల్లలకు అనుగ్రహించి మీరు మహిమ పొందమని మా రక్షకుడు నీ కుమారుడైన యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.